హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై అనమాట. క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఆలూ ఫ్రై చూడండి ఎలా ఉందో, ఎంత చక్కగా ఉందో అసలు. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా నా కుకింగ్ వీడియోలు నచ్చినట్లయితే. అలాగే చూసారు కదా, అసలు చూడండి ఆలూ ఫ్రై ఎలా ఉందో, చికెన్ ఫ్రై లాగే చక్కగా అనమాట, క్రిస్పీగా చాలా బాగుంటుంది. అలాగే మనం ఈ వీడియోలోకి వెళ్ళి ఈ ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో వీడియో చేసేద్దామా. ఈ క్రిస్పీ ఆలూ ఫ్రైకి ఆలు అనమాట ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలో తీసుకొని తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాం అనమాట. కట్ చేసుకొని కొంచెం చల్లటి నీళ్ళల్లో ఒక 5-6 నిమిషాలు అలా వేసేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ముందుగా బౌల్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఈ పొటాటోని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా క్రిస్పీగా రావాలన్నమాట. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి ఆలూ ఫ్రై. ఇంకొంచెం క్రిస్పీగా, బాగా క్రిస్పీగా రావాలంటే కొంచెం అండి ఒక హాఫ్ స్పూను బియ్యం పిండిలాగా చల్లుకోవాలి. చక్కగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఈ వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లోకి ఒక స్పూను జీలకర్ర, వెల్లుల్లిపాయలు అండి, కచ్చాపచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, ఇవి కొంచెం చక్కగా ఫ్రై చేసేసుకొని కొంచెం కరివేపాకు, మనం ఫ్రై చేసుకున్న ఆలుని చక్కగా ఇలా మొత్తం మళ్ళీ ఫ్రై చేసేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ అయితే మనం అస్సలు వేయలేదన్నమాట. అందుకే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అనమాట. ఒక స్పూన్ ధనియాల పౌడరు, రుచికి సరిపడా కారం అన్నమాట. మొత్తం ఈ ఫ్రైని క్రిస్పీ క్రిస్పీ ఆలూ ఫ్రై అనమాట. ఇలా చక్కగా మొత్తం ఫ్రై చేసేసుకొని చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో అసలు ఆలూ ఫ్రై అనమాట. ఇలా ఆలూ ఫ్రై చేసుకుంటే చక్కగా మీరు మీ పిల్లలు చక్కగా తింటారనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని అంతేనండి, మనకి క్రిస్పీ క్రిస్పీగా ఆలూ ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయింది.